Uravakonda police station పరిధిలో పేకాట స్థావరాలపై పోలీసులు మెరుపుదాడులు నిర్వహించారు. సోమవారం సాయంత్రం సుమారు ఏడు గంటల సమయంలో Uravakonda సిఐ సురేష్ బాబు ఆధ్వర్యంలో పోలీసులు మైలారంపల్లి సమీపంలో పేకాట స్థావరాలపై పక్కా సమాచారంతో దాడులు చేపట్టారు. పదకొండు మంది పేకాట రాయుళ్లను అరెస్ట్ చేశారు. వారి వద్ద నుండి ఐదు లక్షల డెబ్బై ఒక్క వేల రూపాయల నగదు స్వాధీనం చేసుకున్నారు. అలాగే పదకొండు సెల్ ఫోన్లు, పది బైక్లు స్వాధీనం చేసుకుని కేసు నమోదు చేసినట్లు వెల్లడించారు. ఈ ఘటనపై దర్యాప్తు చేపట్టినట్లు సిఐ సురేష్ బాబు Uravakonda పోలీస్ స్టేషన్లో వెల్లడించారు.
గౌరవనీయులు అనంతపురం జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు ఈ దినం పన్నెండు ఎనిమిది ఇరవై నాలుగో తేదీ సుమారు ఒంటి గంట ముప్పై నిమిషాలకు మాకు రాబడిన స- ఖచ్చితమైన సమాచారం మేరకు అనంతపురం నుంచి స్పెషల్ టీము మరియు నేను మరియు మా సిబ్బంది అందరం కూడా కలిసి Uravakonda గ్రామ సరిహద్దు గ్రామమైనటువంటి మైలారంపల్లి గ్రామ సరిహద్దు మరియు కూడేరు గ్రామ సరిహద్దు, కూడేరు మండల గ్రామ సరిహద్దు ప్రాంతంలో కొంతమంది వ్యక్తులు గుంపులుగా గుమిగూడి లోపల బయట అనే మంద మంగా పత్తా ఆడుతూ ఉండిరి. అంతటా నేను మా సిబ్బందిని మమ్మల్ని చూసి, పోలీసులు మమ్మల్ని చూసి వారు పారిపోవడానికి ప్రయత్నించగా నేను మా సిబ్బంది అందరము చుట్టుముట్టి వారిని పట్టుకోవడం జరిగింది. అందులో మేము పట్టు పదకొండు మంది ముద్దాయిలను పట్టుకోవడం జరిగింది. మరియు వారి దగ్గర నుంచి పదహైదు సెల్ ఫోన్లు మరియు పది మోటార్ సైకిళ్లను మరియు ఐదు లక్షల డెబ్బై ఒక వేల రూపాయల నగదును మరియు యాభై రెండు పాత ముక్కలను మా స్వాధీనంలోకి తీసుకొని వారిని crime number one sixty eight bar twenty four under section one one two of B N S act కేసుగా Uravakonda police station నందు నమోదు చేయడమైనది. కాకుండా Uravakonda మండల గ్రామ పరిసరాలు కానీ, మండలంలో సరిహద్దు ప్రాంతాల్లో కానీ ఎవరైనా కానీ జూదము కానీ, బెట్టింగ్లు కానీ, లేదా మట్కా కానీ ఎవరైనా నిర్వహించినా లేదా చేసినా వారిపై చట్టపరంగా కఠినమైన చర్యలు తీసుకోవడం ఈరోజు పోలీస్ శాఖ తరఫున మరియు మా గౌరవ ఎస్పీ సార్ సూచనల మేరకు మీడియా ముఖంగా తెలియజేయడమైనది.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.